నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information ఎవరైతే కువైట్లో తమ యొక్క చిరునామాను, అడ్రస్ ను అప్డేట్ చేయని వారి యొక్క బతాకాలను డిలీట్ చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఇప్పటికే వందలాది మంది కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క బతాకాలను డిలీట్ చేశామని చెప్పి, అలాగే ఎవరైతే ఇంకా చిరునామా అప్డేట్ చేసుకొని ప్రవాసులు మరియు కువైటీలు ఉన్నారో వాళ్లకు ఏదైతే నోటిఫికేషన్ వచ్చినా ముప్పై రోజులలోపు వాళ్ళు తమ యొక్క అడ్రస్ ను అప్డేట్ చేసుకునేందుకు మేము సమయం ఇస్తూ ఉన్నామని చెప్పి, ఈ సమయం దాటిపోతే వాళ్ళ యొక్క బతాకాలను డిలీట్ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్ లో ఐదు వందల డెబ్బై నాలుగు మంది వ్యక్తుల చిరునామాలను తొలగిస్తూ ఉన్నామని చెప్పి Public Authority for Civil Information ప్రకటించింది. అలాగే ముప్పై రోజులలోపు కువైట్లోని తమ యొక్క ప్రధాన కార్యాలయాన్ని సందర్శించి తమ యొక్క కొత్త చిరునామాను సరైన పత్రాలు అందించి అప్డేట్ చేసుకోవాలని చెప్పి, లేకపోతే గాని వాళ్ళ యొక్క బతాకాను డిలీట్ చేస్తాము, అలాగే వంద దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రవాసులైతే రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క రెంటల్ అగ్రిమెంట్ అయితే మీరు సమర్పించాల్సి ఉంటుంది. మేము పలానా చోట, పలానా ఏరియాలో, పలానా ఇంట్లో ఉంటూ ఉన్నాము, దానికి సంబంధించిన రెంటల్ అగ్రిమెంట్ ఇదని చెప్పేసి మీరు అధికారులకు ఇస్తే గాని మీ యొక్క చిరునామాను వాళ్ళు అప్డేట్ చేస్తారు. లేకపోతే గాని మీకు బతాకాకు సంబంధించిన అన్ని సేవలు తాత్కాలికంగా నిలిపివేయబడతాయి. అలాగే బతాకా నుంచి మీ యొక్క అడ్రస్ ను తొలగిస్తామని చెప్పి, బతాకాను డిలీట్ చేస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.